News ten ప్రేక్షకులకి స్వాగతం. అంబరాన్నంటిన జయచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది,
mulakalacheruvuలో భారీ ర్యాలీ, కేక్ కటింగ్. టీడీపీ శ్రేణులతో కిక్కెరిసిన mulakalacheruvu. ప్రత్యేక ఆకర్షణగా ముప్పై అడుగుల జయచంద్రారెడ్డి భారీ కటౌట్. తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. mulakalacheruvuలో జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి భారీగా తరలివచ్చిన టీడీపీ శ్రేణుల మధ్య దాసరపల్లి జయచంద్రారెడ్డి కేక్ కట్ చేశారు. తొలుత పార్టీ కార్యాలయం నుంచి భారీ ద్విచక్ర ర్యాలీ చేపట్టారు. బస్టాండ్ సర్కిల్లో భారీ కేక్ను కట్ చేసి ప్రజలు, టీడీపీ శ్రేణులకు పంచిపెట్టారు. అనంతరం బాణసంచా పేలుళ్ల మధ్య బస్టాండ్ సర్కిల్ నుంచి R T C bus stand petrol bunk మీదుగా కేజీఎన్ కళ్యాణ మండపం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. కేజీఎన్ కళ్యాణ మండపంలో నియోజకవర్గ ప్రచార సమన్వయకర్త సీడు మల్లికార్జున నాయుడు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో దాసరపల్లి జయచంద్రారెడ్డి కేక్ కట్ చేశారు. టీడీపీ శ్రేణులకు భోజన వసతి కల్పించారు. ఆరు మండలాల నుంచి భారీగా తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు జయచంద్రారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జన్మదిన వేడుకల సందర్భంగా భారీగా తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలతో mulakalacheruvu కిక్కెరిసిపోయింది. mulakalacheruvu police station సమీపంలో తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి జన్మదినం సందర్భంగా తంబళ్లపల్లి మండలం ఎద్దులవారి కోటకు చెందిన టీడీపీ యువ నాయకుడు నాగార్జున ఏర్పాటు చేసిన ముప్పై అడుగుల భారీ కటౌట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం కురుబలకోటలో రక్తదాన శిబిరం జరిగింది. ఈ శిబిరాన్ని దాసరపల్లి జయచంద్రారెడ్డి ప్రారంభించారు. ముదివేడులో జరిగిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు.
సగమున ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నా కుటుంబ సభ్యులన్న అందరూ ఇంత భారీ ఎత్తున నన్ను ఆదరించినందుకు పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే ఈ మా కార్యకర్తలకు ఎన్ని ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ముందుంటూ తంబళ్ళపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలు నడిపించడానికి నా వంతు కృషి చేస్తూ మన తంబళ్ళపల్లిని అభివృద్ధి పరచుకోవడానికి మీ అందరి ఆదరాభిమానాలతో మనము ఎంత ఈరోజు తంబళ్ళపల్లి అంటేనే వెనకబడిన నియోజకవర్గము అనే ఒక గుర్తు నుంచి దాన్ని వెనక్కి నెట్టేసినారు. మనందరము కలిసికట్టుగా పోరాడి మన పైన మన కూటమి ప్రభుత్వం ఉంది. ఈ ఐదు సంవత్సరాలే కాదు, ఇంకా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వమే ఉంటుంది. మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో మన కాన్స్టిట్యున్సీని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుద్దాం. ఈ అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడానికి మీరు నాకెంతో బలం ఇచ్చినారు. ఇంకా ముందు కూడా ఈ బలాన్ని నాకు చేకూర్చి మీ అందరి ఆశీస్సులు ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. నా రుణమంతా నా దేవుడు నాకు ఎంతవరకు ఆయుషిస్తే అంతవరకు మీ అందరికీ పనిచేసి నియోజకవర్గాన్ని ముందు బాటలు నడిపిస్తానని చెప్పి మాటిస్తున్నాను.